NEET UG exam paper leak అక్రమాల వ్యవహారంలో బీహార్ కేంద్ర బిందువుగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ ఆరోపణల నేపథ్యంలో పోటీ పరీక్షల్లో అక్రమాలను కట్టడి చేయడమే లక్ష్యంగా ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లు ప్రకారం పోటీ పరీక్షల్లో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే వారికి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. దోషులుగా తేలిన వారికి ఆస్తులను అటాచ్ చేయడంతో పాటు పరీక్షల అక్రమాల్లో అరెస్ట్ అయిన దోషులకు కనీసం బెయిల్ పొందడం కూడా కష్టతరమే చేయడమే లక్ష్యంగా ఈ బిల్లును అయితే ప్రవేశపెట్టడం జరిగింది. కాగా నీట్ యూజీ పరీక్షను మళ్లీ నిర్వహించేది లేదని సుప్రీంకోర్టు ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు గత మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. బీహార్లోని 2 పరీక్షా కేంద్రాల్లో పేపర్ లీక్ అయినట్లు చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మస్థానం పేర్కొంది. జార్ఖండ్లోని పాట్నాలో ఈ లీకేజ్ జరిగినట్లుగా పేర్కొంది. అలాగే బీహార్లోని పలు రాష్ట్ర స్థాయి పరీక్షల్లోనూ ఇప్పటి వరకు అనేక పేపర్ లీక్ కేసులు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్రానికి చెందిన ముఠాలు పేపర్ లీక్ చేసినట్లుగా వెలుగులోకి వచ్చింది. బీహార్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ చట్టం 2024 ప్రకారం పేపర్ను లీక్ చేయడం లేదా జవాబు పత్రాలను ట్యాంపరింగ్ చేయడం వంటి నేరాలకు పాల్పడిన వారికి కనీసం 3 ఏళ్ల నుంచి 5 ఏళ్ల జైలు శిక్ష, 10 లక్షల వరకు జరిమానా విధిస్తారు. ఈ చట్టం ప్రకారం ఇలాంటి నేరాలని నాన్ బెయిలబుల్ కింద తీసుకుంటారు. విచారణలో నేరం రుజువైతే అటువంటి వారికి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల జరిమానా అయితే విధించడం జరుగుతుంది.